Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేస్తున్నారనమాట. ఏమని అంటే క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాళ్ళకు ఉన్న డౌట్స్. ఇక్కడ బేబీని టేక్ కేర్ చేయడానికి బేబీ సిట్టర్స్ అంటారు, అవి చేయడానికి మేము అమెరికాకి రావచ్చా అని అడుగుతున్నారు. కొంతమంది అడుగుతున్నారు ఏమని అంటే, మేము ఇక్కడికి వచ్చి అమెరికాకి రెస్టారెంట్లలో వర్క్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. కొంతమంది ఇక్కడికి వచ్చి మేము ఏదైనా పని చేసుకోవచ్చా ఇక్కడికి వచ్చి అని చెప్పేసి అని అడుగుతున్నారు. కొంతమంది ఏమో డ్రైవర్స్, మేము పలానాది వెహికల్ డ్రైవ్ చేస్తాము, మేము కార్ డ్రైవ్ చేస్తాము, లారీ డ్రైవ్ చేస్తాము, మాకేమైనా జాబ్స్ ఉంటాయా అని. అట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ ఇలాగా వర్క్ చేసుకోవడానికని అడుగుతున్నారు అనమాట. సరే, ఈ కామెంట్స్ అన్నింటినీ బేస్ చేసుకొని నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక విషయం నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మేము ఇది ఇప్పుడు మీరు అడిగిన కామెంట్స్ బట్టి మేము దాన్ని రీసెర్చ్ చేసి మేము వాటి గురించి తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలని మేము ఈ వీడియో చేస్తున్నాము. కాకపోతే ఏంటంటే చూసిన వాళ్ళందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మేము చేసిన దానికి మాకు రిజల్ట్ ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది. ఈ వీడియో ఒకవేళ మీకు యూస్ఫుల్గా లేకపోతే ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే మీరు వాటి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే వాళ్ళకి షేర్ చేసినట్లయితే, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎట్లా చేస్తే వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సరే, మరి ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది, ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, మరి ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ఏమని అడుగుతున్నారంటే, కొంతమంది బేబీ సిట్టింగ్ డే కేర్ చేసుకోవడానికి మేము ఇక్కడికి రావచ్చా అని అడుగుతున్నారన్నమాట. అంటే వాళ్ళు అది చెప్పడం కూడా కామెంట్లో ఎలా చెప్పారంటే, కామెంట్స్ చేసిన వాళ్ళు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చూసారంట. ఏమని అంటే, ఇక్కడికి బేబీ పిల్లల్ని చూడడానికి కేర్ టేకర్స్ అంటారు కదా, అట్లాంటి వాళ్ళని పిల్లల్ని చూడడానికి మేము ఇక్కడ అవసరము, ఇక్కడ మేము తీసుకుంటాము అని చెప్పేసి అని హైరింగ్ బోర్డు లాగా పెట్టారంట. అంటే న్యూస్ పేపర్లో వేసారంట దాన్ని. న్యూస్ పేపర్లో వేస్తే వాళ్ళు అడుగుతున్నారు అనమాట, మేము రావచ్చా అని. కాకపోతే మేము అవన్నీ లేదండి, ఇక్కడ అసలుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకున్న వాళ్ళకి మంచి అంటే మాస్టర్స్ చేసిన, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి, అట్లాంటి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, మాస్టర్స్ చేసిన వాళ్ళు, ఇండియా నుండి వచ్చిన వాళ్ళు, ఈవెన్ జాబ్స్లో ఉన్న వాళ్ళకి కూడా జాబ్స్ సరిగ్గా లేవు ఇక్కడ. అట్లాంటి న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్స్ చూసి మీరు మోసపోవద్దు. ఇక్కడ ఎవరికి ఇక్కడ జాబులు రావడం అసలుకి అంటే క్వాలిఫై ఉన్న వాళ్ళు, హైలీ ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు, వాళ్ళకే జాబ్స్ రావడం కష్టంగా ఉంది ఇక్కడ.
ఇంకా అట్లాంటిది ఇట్లా బేబీ పిల్లల్ని చూడడానికి ఏదో ఇక్కడ అంటే మొట్టమొదటిగా ఏంటంటే అసలు వీసాలు ఇవ్వట్లేదు, పర్మిషన్ పనులు చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. అట్లాంటిది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వనప్పుడు, ఇండియా నుండి వచ్చిన వాళ్ళకి ఇవ్వనప్పుడు, అక్కడ నుండి వచ్చి పిల్లల్ని చూసే వాళ్ళకి అసలుకి జాబులు అంటూ ఏమి ఇవ్వరు. ఒకవేళ అక్కడ మిమ్మల్ని మీ ఎవరన్నా పేపర్లలో అలా వేశారంటే అది మోసమే. కాకపోతే ఏంటంటే మీరు మీ డబ్బులు మీరు మళ్ళీ మీరు దానికి ఆశపడి మీరు వాళ్ళకి డబ్బులు కడతారేమోనని మనీ పే చేసి మళ్ళీ మీరు నష్టపోతారని, మీరు నష్టపోకుండా ఉండాలని నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఆ పేపర్లలో వేసేవన్నీ నమ్మొద్దు. వాళ్ళన్నీ అంటే మిమ్మల్ని నమ్మించడానికి ఆ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేస్తారు, పేపర్లో కూడా వేశారు, పెద్ద కంపెనీ ఉండి ఉంటుంది వీళ్ళకి అని అనుకుంటారు. అనుకుని మీరు నమ్మి వాళ్ళకి డబ్బులు కడతారు. మీ ఆశని వాళ్ళు ఏం చేస్తారంటే మనీ చేసుకుంటారు అనమాట. అడ్వాంటేజ్ తీసుకొని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి పనులు, అట్లాంటి వాటికి మీరు మోసపోవద్దు. అందుకోసమని మిమ్మల్ని మీకు చెప్దాము అని చెప్పేసి అని ఏ పేపర్లో అడ్వర్టైజ్మెంటే కానీ, టీవీలో అడ్వర్టైజ్మెంటే కానీ, ఏది కూడా వాళ్ళు ఏంటంటే అక్కడ వరకు ఇక్కడ వరకు తీసుకొచ్చినా కానీ వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చి ఒకవేళ తీసుకొచ్చిన మోసం చేసి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని వదిలేస్తారు. అంతేకాదండి, మళ్ళీ మీ వీసాలు క్యాన్సిల్, పోలీసులకు కానీ మీరు కానీ దొరికారంటే, ఇక్కడ పట్టుకున్నారంటే మీరు ఇలాగ మోసం చేసి ఇక్కడికి వచ్చారన్నట్టు, అంటే పర్మిషన్ లేకుండా వాళ్ళు ఏదో ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ ఇవన్నీ పెట్టేసేసి మిమ్మల్ని ఏ student visa గానో ఎడ్యుకేషన్ వీసా మీదనో అట్లా తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి మీ చేత పనులు చేయించారనుకోండి, అవన్నీ ఇల్లీగల్ అని తెలిసినాయి అంటే మిమ్మల్ని తీసుకొని మీ వీసా క్యాన్సిల్ అయిపోయింది, మిమ్మల్ని తీసుకొని వెళ్ళి పోలీసులు పట్టుకొని పోయి మిమ్మల్ని మీరు ట్రబుల్లో పడతారు. అలాగే పంపించిన వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళు ఎస్కేప్ అయిపోతారు. మధ్యలో డబ్బులు కట్టినందుకు ఇక్కడ దొరికిపోతారు మీరు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్లో మీరు పడకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అట్లాంటి నమ్మొద్దు. పేపర్లో వేసినా ఎక్కడ వేసినా కానీ టీవీలో వేసినా కానీ మీరు నమ్మొద్దు, డబ్బులు కట్టొద్దు. ఇక అందుకోసం అని చెప్పేసి అని నేను చెప్తున్నాను. ఒకవేళ మీకు కానీ డబ్బులుంటే ఆ డబ్బులతోటి అక్కడే ఏదన్నా ఉండి మీరు చేయగలిగిన పని ఏదో అక్కడ చేసుకోండి. దాన్ని అవి ఆ డబ్బులు మీకు హెల్ప్ఫుల్గా ఉంటాయి, మీ ఎదురుగా మీరు మీ సొంతగా వాడుకోండి. అంతేకాని ఇక్కడికి ఆశతోటైతే ఇక్కడికి రావద్దు. అంటే రావద్దంటే మంచి లీగల్గా అయితే రండి. ఒకవేళ అక్కడ ఇమిగ్రేషన్ లాయర్లు ఉంటారు, వాళ్ళని కలిసి వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ప్రొసీజర్ ఏంటో కనుక్కొని ఇక్కడికి వచ్చే ప్రొసీజరు అట్లా రండి. కానీ ఇల్లీగల్గా అయితే ఇట్లా పేపర్లలో అక్కడక్కడ అడ్వర్టైజ్మెంట్స్ చూసి వేరే వాళ్ళ ద్వారా విని అట్లాగైతే వచ్చి మోసపోవద్దు. ఇక్కడ అయితేనేమో బేబీ పిల్లల్ని చూడడానికి ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ అమెరికా వాళ్ళే ఉన్నారు పిల్లల్ని చూడడానికి, స్కూల్స్లలో కూడా పిల్లల్ని చూడడానికి ఉన్నారు. అట్లాగే కాబట్టి ఏ ఏజ్లో వాళ్ళకి అందరినీ ఉన్నారన్నమాట. ఓల్డ్ ఏజ్ వాళ్ళని చూడడానికి కూడా ఉన్నారు మనుషులు. కాబట్టి ఇక్కడ రెస్టారెంట్లలో పనిచేయడానికి కూడా అడిగారు. రెస్టారెంట్లలో పనిచేయడానికి కూడా మనుషులు ఉన్నారు ఇక్కడ. అందుకోసం అని చెప్పి అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడికి పెట్టాల్సిన అవసరం ఏమి లేదు ఇక్కడ వాళ్ళకి. అంటే ఎంప్లాయీస్ని వెతుక్కోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు ఆశపడుతున్నారు కాబట్టి అక్కడ మన ఇండియా వాళ్ళే ఇలాగ మోసం చేయడానికి ఇదవుతున్నారు అన్నమాట. కాబట్టి వాళ్ళు చేసే మోసాలకి పడిపోవద్దు. అలాగే ఇక్కడికి రావాలి అంటే ఏంటండి, మొట్టమొదటిగా H-1B visa ఉండాలి, వర్క్ చేసుకునే వీసా. దానిలో కూడా అండి H-1B visa మీద ఒకవేళ ఇండియా నుండి వచ్చిన, పోనీ ఇక్కడకు వచ్చి ఉన్న H-1B visa, దానిలో లాటరీలో మీరు పిక్ అవ్వాలి. అలా అని లాటరీ రెండు ఉంటాయండి, లాటరీలో పిక్ అవ్వాలి. ఇంకొకటి ఏంటంటే కంపెనీ వాళ్ళు స్పాన్సర్ చేయాలి. మీరు ఏ కంపెనీలో వాళ్ళైతే మిమ్మల్ని హైర్ చేసుకొని తీసుకున్నారు జాబ్లోకి, ఆ కంపెనీ వాళ్ళు కూడా స్పాన్సర్ చేయాలి. అంటే ఈ ఎంప్లాయీ మాకు కావాలి అని వాళ్ళు చెప్పాలి. గవర్నమెంట్ వాళ్ళు కూడా మీకు పర్మిషన్ ఇవ్వాలి. అందులో ఆ లాటరీలో పిక్ అయితే మీరు ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఉండి వర్క్ చేసుకోవచ్చు, అంటే లీగల్గా వర్క్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొకటి ఆప్షన్ ఏముందంటే అది H-1B visa అండి. దానిలో లాటరీ పిక్ అవ్వాలి, ఇంకొకటేమో కంపెనీ వాళ్ళు స్పాన్సర్ చేయాలి. ఈ రెండు ఉండాలి. ఆ రెండు ఉంటేనే మీరు అమెరికాలో లీగల్గా వర్క్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది. అలాగే గ్రీన్ కార్డ్ అనమాట సెకండ్ది. గ్రీన్ కార్డ్ అంటే వాళ్ళు ఇది H-1B కాదు, సిటిజన్స్ కాదనమాట. వాళ్ళకి ఒక 5 ఇయర్స్కి అట్లాగా వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు వర్క్ చేసుకోవడానికి, లీగల్గా వర్క్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళు. అట్లాగా వాళ్ళకి మళ్ళీ రెన్యువల్ చేసుకోవడం అలా ఉంటుంది. ఆ తర్వాత సిటిజన్షిప్ ఉంటుంది. సిటిజన్షిప్ వాళ్ళకి ఇక నో ప్రాబ్లం అనమాట, వాళ్ళు ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే అండి, ఎవరైనా సరే ఎవరు పని చేసినా కానీ ఏది చేసినా కానీ అండి, లీగల్గా పని చేయాలంటే H-1B visa ఉండాలి, లేదా గ్రీన్ కార్డు ఉండాలి, లేదా సిటిజన్షిప్ ఉండాలి. అంతగా ఆ తర్వాత నుంచి ఏవి ఉన్నా కానీ అది లీగల్ కిందకి రావు. కాబట్టి ఇది ఒకటి గమనించండి. మీరు ఏదైనా వీసాలు అనుకున్నప్పుడు మటుకు మాత్రం ఎవరైనా చెప్తున్నా కానీ అవి అసలు లీగల్లా మీ ఆ ప్రొసీజర్ ఇదంతా వచ్చేటప్పుడు అని చెప్పేసి అని చూసుకొని మీరు ఏదైనా ప్రయత్నాలు చేయండి ఇక్కడికి రావడానికి. సరేనండి, ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఇది. మీరైతే పేపర్లలో అడ్వర్టైజ్మెంట్స్ చూసి మోసపోవద్దు. అది నా రిక్వెస్ట్ అనమాట. ఎవరికి డబ్బులు కట్టొద్దు, ఎవరి దగ్గర మీరు మోసపోవద్దు. సరే మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి ఈ వీడియో చేసి మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి మీకోసం, మీరు అడిగిన దానికి మాకు టైం లేకపోయినా కానీ మేము మళ్ళీ మీకోసం టైం చేసుకొని మీరు అడిగిన క్వశ్చన్స్కి మేము మీరు అడిగిన కామెంట్స్లో మీరు అడిగిన క్వశ్చన్స్కి మేము ఆన్సర్ చేద్దాము. మీరు అంటే మా వీడియోలు మీరు చూడబట్టే కదా మీరు మాకు కామెంట్స్ పెట్టారు అన్న రెస్పెక్ట్ తోటి మిమ్మల్ని మిస్ చేసుకోకూడదు అని చెప్పేసి అని ఈ క్వశ్చన్స్ ఇవన్నీ నేను ఆన్సర్ రూపంలో ఈ వీడియో రూపంలో మీకు ఆన్సర్ చేస్తున్నాను.
Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.